నమస్కారం అండి అందరికీ. Welcome to Srimathi Seetha vlogs అండి. అండ్ ఏం చేస్తుందని చూస్తున్నారా? కార్తీక మాసం వచ్చేసింది కదా, తులసి పూజ చేస్తున్నాను. అండ్ కొంతమందికి తులసి పూజ ఎలా చేయాలి అండ్ ఏ టైంలో చేయాలి అండ్ దీపం ఈ కార్తీక మాసంలో ముందుగా ఎక్కడ వెలిగించాలి, ఉపవాసం ఎలా ఉండాలనే సందేహాలు చాలామందికి ఉన్నాయి కదా. నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈ చిన్న వీడియోలో. ఈ చిన్న యూట్యూబర్ని మీరు సపోర్ట్ చేస్తారని అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ గంగా దీపం నేను చేసేది బేషన్లో వాటర్ పూజ చేశాను కదా, అది కార్తీక మాసంలో గంగా దీపం వెలిగిస్తే చాలా పుణ్యం వస్తుంది అని అంటారు. అండ్ మనం ఇంట్లోనే చేసుకోవాలి, ఇప్పుడు నదులలోకి వెళ్ళి చేసే అంత వీలు లేదు కదా మనకి. సో ఎర్లీ మార్నింగ్ ఇలా ఇంట్లో చేస్తే సరిపోతుంది. ఇంత పసుపు కుంకుమ వేసి బేషన్లో వాటర్ అండ్ గాజు గ్లాసులో వాటర్ తీసుకొని కొంచెం అంత ఆయిల్ వేసి మన కూరగాయల కవర్ ఉంటుంది కదా, దానికి మధ్యలో హోల్ చేసి పత్తి ఉంటుంది కదా, అది కాటన్ ఉంటుంది కదా, ఆ ఒత్తి పువ్వొత్తి లాగా చేసి హోల్లో నుంచి బయట తీస్తే అది దీపం వెలుగుతుందంటే. చాలాసేపు వెలగాలి అనుకుంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఫస్ట్ దీపం ఎక్కడ పెట్టుకోవాలి అనే సందేహానికి నేను ఇచ్చే ఆన్సర్ ముందుగా గడప దగ్గర దీపం వెలిగించాలండి. ఎందుకు అంటే మనం ఈ ఒక్క నెలలోనే ఆకాశ దీపం అనేది వెలిగిస్తాం కాబట్టి మిగతా నెలలకు కానీ ఏ పండుగకైనా కానీ మనం సంవత్సరం మొత్తం బయట వెలిగించం కదా. సో అందుకని ఈ ఒక్క నెలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తాం కాబట్టి గడప దగ్గర ముందుగా దీపం వెలిగించాలి. ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత గడపను పూజించుకున్న తర్వాత అండ్ తర్వాత తులసి దగ్గర పూజ చేయాలి. ఇంట్లో చేయొచ్చు, కాకపోతే మనం ఇంట్లో చేసేంతవరకు కృతికా నక్షత్రాలు వెళ్ళిపోతాయి కదా. మనం ఎర్లీ మార్నింగ్ 5:30 లోపే తులసి దగ్గర పూజ చేసుకున్న తర్వాతనే మనం కృతికా నక్షత్ర దర్శనం చేసుకోవాలి. అండ్ సూర్యోదయానికంటే ముందు చేసింది దామోదరునికి చెందుతుంది అంటారు, సూర్యోదయం తర్వాత చేసింది శివుడికి చెందుతుంది అంటారు ఏ పూజ అయినా. సో ఈ మాసంలో ఈ డేలో ఎప్పుడు చేసినా కానీ ఏదో ఒక ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈవినింగ్ చేస్తే మాత్రం పూజ అనేది మనం లక్ష్మీదేవికి చెందుతుంది అని అంటారు. అండ్ ముందుగా మనం గడప దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత తులసి దగ్గర పూజ చేసుకున్న తర్వాత మనం కృతికా నక్షత్ర దర్శనం చేసుకొని దామోదరునికి నమస్కారం చేసుకొని తులసమ్మకు నమస్కారం చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఉపవాసం ఎలా ఉండాలి అని అంటారు కదా కొంతమంది. ఉపవాసం మీ ఆరోగ్యం దానికి సపోర్ట్ చేస్తే మాత్రం తప్పనిసరి ఉపవాసాలు ఉండండి, లేదు అంటే మాత్రం ఉండకండి. అండ్ ఉపవాసం అనేది మధ్యాహ్నం పొద్దు వంగిన తర్వాత అంటారు కదా, 2 తర్వాత అంటే నీడ క్రాస్లో వచ్చిన తర్వాత తినాలి అంటారు. ఒకవేళ మీరు ఆకలికి ఆగుతాము, బాగానే ఉంది, మాకు హెల్త్ బాగుంటుంది అనుకుంటే మాత్రం ఈవినింగ్ మళ్ళీ నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భుజించాలండి. అదైనా ఒక్కసారి, రోజుకు ఒక్కసారి. మీరు మధ్యాహ్నం తింటారా ఈవినింగ్ తింటారా అనేది మీ ఇష్టము, మీ ఆరోగ్యాన్ని బట్టి మీరు దీన్ని కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఈవినింగ్ చేస్తేనే చాలా మంచిది ఒక్క నెలలో. కాకపోతే అందరూ ఆకలికి ఆగలేరు కదా, సో అందుకని నాకు తెలిసింది నేను చెప్తున్నాను. కానీ రోజుకు మాత్రం ఒక్కసారే భోజనం చేయాలి.
అండ్ తలస్నానం రోజు చేయాలని అడుగుతూ ఉంటారు కదా కొంతమంది, రోజు చేయాలి అని చెప్తారు. బట్ మనకి హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. అది మళ్ళీ సన్నీళ్ళతోనే స్నానం చేయాలంటే కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా. ముత్తైదువులు అయితే చిటికెడు పసుపు రాసుకొని రోజు కంఠ స్నానం చేస్తే సరిపోతుందండి. అది మగవారైతే తప్పనిసరి తలస్నానం చేయాలి. పర్వదినాల్లో మాత్రం తప్పనిసరి తలస్నానం అవసరము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.